ఈ వేపాకులండి చెట్టు మొదల్లో ఉంటే తెచ్చారు. మనం ఇలా వేసుకుంటే మనకి తేలిగ్గా ఉంటుందండి, వాటర్ ఫ్రీగా దిగుతుంది. మట్టి తక్కువ వేస్తాను చూడండి, బరువు ఉండదు అసలు. డ్రమ్ము నొక్కాలండి, మళ్ళీ గ్యాప్ ఉంటుంది. నొక్కి ఇప్పుడు ఇదండి, ఇలాగ బాటిల్ ఉంటాయి కదా, అన్ని మొక్కల్లో నేను వేసుకుంటాను కదా కిచెన్ వేస్ట్, అవన్నీ ఇందులో వంపానండి. ఇదిగోండి అన్ని మొక్కల్లో అన్ని వంపాను, సగం కంపోస్ట్ అయింది కిచెన్ వేస్ట్, అది వేస్తున్నాను చూడండి. ఇలా వంపేసుకున్నాను. మొక్కల దగ్గర ఉన్న సీసాలన్నీ మొన్న మొన్నే వేసాను, ఇంక సగం అయింది కంపోస్ట్, పర్వాలేదు ఇందులో వేసాక అయిపోద్దండి ఒక నెలలో. ఇదిగోండి ఇలా వంపేసాను అనమాట. అన్ని మొక్కల్లో సీసాలన్నీ వంపేసానండి. ఇంత వచ్చింది, టబ్బు నిండా వచ్చింది చూసారా, ఇంత కిచెన్.